ఇంధనంను పొదుపుగా వినియోగించుకుని భవిష్యత్ తరాలకు అందించవలసిన బాధ్యత మన అందరిపై ఉందని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో ఇంధనం పొదుపు కార్యక్రమం యొక్క వివరాలతో పాటు ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంధనం పొదుపు విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలను క్షుణ్ణంగా వివరించారు. ఈ ర్యాలీ ప్రారంభోత్సవంలో జాయింట్ కలెక్టర్ తేజ, డిఆర్ఓ ఖాజావలితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
యా, ఇవాళ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా ఇక్కడ కలెక్టరేట్ నుంచి ర్యాలీ అనేది ప్రారంభించడం జరిగింది. మనకి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు కూడా ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా వేరియస్ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఒక వారం అంతా కూడా ఆ, ప్రజలకి, అందరూ విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ఆ, మనకి ఏ- ఏదైతే డిస్కామ్ కానీ ఎనర్జీ రంగంలో ఉన్న అన్- అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఆ, ముఖ్యంగా ఎందుకంటే ఎనర్జీ అనేది మనకి ఇప్పుడు తర్వాత ఫ్యూచర్లో ప్రతిరోజు కూడా నిరంతరం కావాల్సిన ఒక రిసోర్స్. సో ఆ రిసోర్స్ని బాగా అంటే ఎక్కడ వేస్టేజ్ లేకుండా చాలా కాన్షియస్గా కన్సర్వ్ చేస్తూ వాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీంట్లో అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని మనకి స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, మిగతా విద్యుత్ వినియోగదారులు కానీ, జనరల్ పబ్లిక్ కానీ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసేలాగా ఇట్లాంటి ర్యాలీ కాంపిటీషన్స్, ప్లెడ్జ్ కాంపిటీషన్స్, తర్వాత మనకి పిల్లలకి ఎస్సే రైటింగు, పెయింటింగ్ కాంపిటీషన్స్ అవ ఇవన్నీ కూడా చేసి ప్రతిసారి మనం ఈ ఎనర్జీ కన్జర్వేషన్ మెసేజ్ అనేది అందరికీ కూడా ముందు ఉంచుతున్నాము. ఆ, వి- అందరూ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విద్యుత్ వినియోగదారులు అనేది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ వినియోగదారులే. సో మనకి విద్యుత్ ఉత్పత్తి చేసే రంగంలో మనకి నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ, కోల్ ఇట్లాంటి దాని నుంచి కూడా మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జిల్లాల్లో అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా జరుగుతుంది. మనం ఇప్పటికే దాదాపు about ten thousand tons paddy అనేది ప్రొక్యూర్ చేయడం జరిగింది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే అందరికీ కూడా పేమెంట్ అనేది ఇస్తున్నారు. మన జిల్లాలో దాదాపు పదహారు మిల్స్ మనకి ఆ, ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ చాలా ప్లేసెస్లో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ నిన్న కానీ ఇవాళ కానీ కొంచెం వెదర్ క్లౌడీగా ఉండడంతో రైతులందరూ కూడా చాలామంది మాకు ఇంకా త్వరగా తీసుకోవాలనే ఇది కోరున్నారు. సో అన్ని రైతు సేవా కేంద్రాల నుంచి కూడా రైతులు ఎక్కడైతే ప్యాడీ ఆరబెట్టుకున్నారో అక్కడ వాళ్ళకి విజిట్ చేసి మాయిశ్చర్ మెజర్ చేసి, మాయిశ్చర్ మనకి ఉన్నది పదిహేడు శాతం లోపు ఉంటే ఎంఎస్పి కరెక్ట్గా వస్తుంది. పదిహేడు శాతం దాటి ఉంటే మనకి పర్సంటేజ్కి కేజీ చొప్పున ఆ, మనము కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. బట్ మనం అది తప్పితే ఇంకా ఎక్కడ కూడా ఎటువంటి ఆ, ఇది కానీ చేయటం లేదు. సో రైతులు ఎవరికి కూడా అపోహం లేకుండా అందరూ కూడా మన రైతు సేవా కేంద్రాల్లో మీకు ఏ రోజు ఇవ్వదలుచుకున్నారో ఆ రోజు షెడ్యూలింగ్ చేసుకున్నట్లయితే మనము గన్ని, లేబరు, ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా అరేంజ్ చేసుకొని ఫార్మరు అరేంజ్ చేయొచ్చు, మిల్లు అరేంజ్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి నచ్చిన మిల్లు ఎన్నుకొని అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేలాగా చూస్తున్నాము. ప్లస్ ఈ వర్షా